గణపతి పీఠంలో ముక్కోటి వైకుంఠం. ఉత్తర దిక్కుగా నాలుగు అడుగులు వేసి వెళ్లాల్సిన దిక్కుకు పయనించడం ఆగమ ధర్మశాస్త్ర నియమం కాగా, ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనంలో శ్రీవారిని దర్శించడం ముందు తరాల మోక్షాన్ని అనుగ్రహించే మహత్తర పర్వంగా పూర్వీకులు పాటించిన సంప్రదాయమని స్వయంభు భోగి గణపతి పీఠం పేర్కొంది. శ్రీవారు ముక్కోటి దేవతలతో కలిసి ఉండే సమయంలో ఉత్తర ద్వారంగా దర్శించడం ఉత్తమ ఫలిత భాగ్యంగా పీఠం వ్యవస్థాపక ఉపాసకులు దూసర్లపూడి రమణరాజు తెలిపారు. పీఠంలోని స్వయంభు గర్భాలయంలో నిలువెత్తు వెంకటేశ్వర స్వామి వారి దివ్యమంగళ విగ్రహానికి శ్రీవారి భక్తులు విశేష పూజలు నిర్వహించి ధనుర్మాస వైభవం చాటారు. శనివారం ఉదయం శ్రీవారి పాదాల వద్ద అరవై ఏడవ జపయజ్ఞ పారాయణ జరుగుతుందన్నారు.
ఆకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగవిజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వయంభు కాకినాడ భోగి గణపతి పీఠంలో ఉత్తరముఖ ద్వార దర్శనంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకునేటువంటి కార్యక్రమం ఈ రోజున శుభప్రదంగా, జయప్రదంగా, మంగళకరంగా జరిగింది. మనం ఎక్కడికైనా ప్రయాణం చేయాలని అనుకుంటే ఉత్తర దిశగా నాలుగు అడుగులు వేసి మనం వెళ్లాల్సిన చోటకి వెళ్ళేటువంటి క్రమాన్ని అనుసరిస్తూ ఉంటాం. ఇది సదాచారమైనటువంటి సంప్రదాయం. ఆ విధంగా ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తరముఖ ద్వారంలో శ్రీవారిని దర్శించుకోవడంలో ఉన్నటువంటి విశేషం ఏమిటంటే, ఆ రోజున ముక్కోటి దేవతలతో కూడా శ్రీ స్వామివారి కొలువై ఉంటారు కాబట్టి ఆ రోజున శ్రీవారిని దర్శనం చేసుకోవడం వల్ల పూర్వజన్మల యొక్క సుకృతంగా మరి క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య అష్టైశ్వర్య సిద్ధి కలుగుతుందని పురాతన పూర్వీకుల కాలం నుంచి కూడా మనం అనుసరిస్తున్నటువంటి సంప్రదాయం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.